Hi friends, welcome to Delta News. ఒక వృద్ధురాలు పొరపాటునే పోగొట్టుకున్న నాలుగున్నర లక్షల రూపాయల బంగారం తిరిగి ఇచ్చిన సంఘటన కొల్లిపర మండల పరిధిలోని మున్నంగిలో జరిగింది. కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించిన వివరాలు ఇలా ఉన్నాయి. మున్నంగి గ్రామానికి చెందిన కుర్రే వెంకట సుబ్బమ్మ అనే వృద్ధురాలు తన వద్దనున్న నాలుగు పాత చీరలను చీరలు కొనుగోలు చేసేవారికి విక్రయించింది. వీటితో పాటు రెండు బంగారు గాజులు, ఒక గొలుసు చీరల వెంటే తరలి వెళ్ళిపోయాయి. ఈ నేపథ్యంలో వృద్ధురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. పొరపాటునే పాత చీరలతో పాటు యాభై ఆరు గ్రాముల విలువైన బంగారు వస్తువులు మిస్ అయ్యాయని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఈ నేపథ్యంలో సీసీటీవీ ఫుటేజీలు పరిశీలించిన పోలీసులు తెనాలి పట్టణానికి చెందిన తాడిశెట్టి సాంబశివరావు ఈ చీరలు కొనుగోలు చేసినట్లు గుర్తించారు. అయితే అప్పటికే బంగారు వస్తువులు వచ్చాయని గుర్తించిన తాడిశెట్టి సాంబశివరావు ఆ వస్తువులు తీసుకుని పోలీస్ స్టేషన్కు బయలుదేరాడు. పొరపాటునే వచ్చిన బంగారాన్ని పోలీసుల సమక్షంలో వృద్ధురాలుకు అందజేశాడు సాంబశివరావు. ఈ నేపథ్యంలో Kollipara S I P Koteswararao, A S I Pothuraju, head constable Ramakoteswararao, constable Nagababu సాంబశివరావును అభినందించారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.